శ్రీకాళహస్తిలో హోలీ సందడి నెలకొంది. పరస్పరం రంగులు పూసుకుని పండుగ సంబరాలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తిలోని టీఎంవీ కండ్రిగ వద్ద ఉన్న బాబా రామ్దేవ్ ఆలయంలో హోలీ సంబరాలు శుక్రవారం ఘనంగా జరిగాయి. మార్వాడి వనితలు, మహిళలు, కళాశాల విద్యార్థులు అందరూ కలిసి రంగుల పండుగను ఆహ్లాదకరంగా జరుపుకున్నారు. ఒకరికొకరు రంగులు పూసుకుంటూ సందడి చేశారు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు రంగులు పూసుకుని ఎంతో ఆనందంగా హోలీ పండుగను జరుపుకున్నారు. రంగులతోనే కాకుండా డీజే పాటలు, రైన్ డ్యాన్సులతో ఎంజాయ్ చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా CI Venkateswarlu, BN Kandriga CI Thimmaiah పర్యవేక్షించారు. బుచ్చినాయుడు కండ్రిగ సిఐ తిమ్మయ్య మాట్లాడుతూ మార్వాడీలు అత్యంత వేడుకగా జరుపుకునే హోలీ పండుగ వారి మందిరంలో ప్రశాంత వాతావరణంలో ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా వేడుకలు నిర్వహించుకుంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ హోలీ పండుగ జరుపుకున్నటువంటి ఈ హౌసింగ్ బోర్డు కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ శ్రీ రామదేవ్ బాబా టెంపుల్ నందు హోలీ పండుగను ఒక మంచి వేడుకలాగా జరుపుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రాజస్థానీ వాసులందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఈ జ్యువెలర్స్ షాప్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇతరులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళంతా కలిసి పండుగ వాతావరణంలో వాళ్ళు వాళ్ళు హోలీ పండుగ జరుపుకుంటూ ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుపుకుంటున్నారు. ఇతరులు కూడా వీళ్ళకి సహకరించవలసిందిగా, అలాగే వీళ్ళు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా జరుపుకోవాల్సిందిగా తెలియజేయడమైనది.